రైట్, ఇక bjp ఏజెంట్గా మన ముఖ్యమంత్రి revanth reddy మారిపోయినరు. అదెట్లంటారా, దాదాపు rahul gandhiకి దూరం అయితా ఉన్నారు revanth reddy. మనకు తెలుసు, పది సార్లు పన్నెండు సార్లు అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించిన నలభై ఆరు సార్లు ఢిల్లీకి పోయిన ముఖ్యమంత్రి revanth reddy నలభై ఆరు సార్లలో నలభై సార్లు bjpలోనే కలిసిండ్రు. ఆరు ఏడు సార్లు rahul gandhi అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించిండ్రు. అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించి ప్రయత్నించి ఒక్క ఫోటో దిగుతా సార్, ఒక్క ఫోటో దిగుతా సార్ అని చెప్పినా కూడా ముఖం మీద డోర్లు వేసి నో అపాయింట్మెంట్ అని చెప్పేసి పంపించేసిండ్రు రేవంత్ రెడ్డిని అనే ముచ్చట్లు వినబడ్డాయి. అవి గాంధీ భవన్ వర్గాల నుంచి గుసగుసలు వినబడ్డాయి అని చెప్పేసి వార్తలు వినబడ్డాయి. అయితే ఈ నేపథ్యంలో rahul gandhiని పక్కకు పెట్టి revanth reddy modiకి దగ్గరైతుండ్రని వార్తలు అయితే వస్తా ఉన్నాయి. ఆయన ప్రతిసారి చెప్పుకుంటారు, నేను ఇది ఏమంటారు bjp బడిలో పాఠాలు చదువుకున్నా, టీడీపీ బడిలో నేర్చుకున్నా, ఆయన ఇప్పుడు rahul gandhi అనే కాలేజీలో ఉద్యోగం చేస్తానని చెప్పేసి మాట్లాడిండు కదా. ఆడ రెండు జాగాలలో పాఠాలు నేర్పుకొని నేర్చుకొని ఇప్పుడు rahul gandhi దగ్గర ఉద్యోగం చేస్తున్నా అని చెప్పేసి ఏమైనా modi భజన చేస్తా ఉన్నాడు కదా revanth reddy. ఇక rahul gandhi మీద national herald case అయితే కనీసం సపోర్ట్ చేయలే. బనకచర్ల ప్రాజెక్టుకు ఏపీ ఏపీకి అనుమతులు ఇస్తా ఉన్నది కేంద్రం అని తెలిసినా దాని మీద సపోర్ట్ చేయలే. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలు ఉన్నాయి, మాట్లాడుకుంటూ పోతే ఇంకా చాలా చాలా అంశాలు ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలో మొత్తం మీద rahul gandhiకి దూరం అవ్వకుండా modiకి దగ్గర అయితా ఉన్నాడు revanth reddy అనే అంశాలు అయితే తెర మీదకి వచ్చా వస్తా ఉన్నాయి. తెలంగాణకి ఎంత అన్యాయం చేసినా, తెలంగాణకు ఏం చేసినా మాట్లాడతలేడు revanth reddy, మాట్లాడతలేడు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఇంతవరకు స్పందించలేదు, ఇంతవరకు మాట్లాడలేదు. modi తెలంగాణ రాష్ట్రానికి సెకండ్ ఫేజ్ మెట్రో అనుమతులు ఇవ్వకపోయినా దాని మీద స్పందించలే, దాని మీద మాట్లాడలే. పూణే కంటే ఇక్కడ ఎనిమిది రెట్ల ప్రయాణం ఉంటది, ఎనిమిది రెట్లు ఎక్కువ ట్రాఫిక్ ఉంటది. అయినప్పటికీ కూడా పూణేకు పర్మిషన్లు ఇచ్చిర్రు సెకండ్ ఫేజ్ మెట్రోకు, హైదరాబాద్ లో పర్మిషన్ ఇయ్యలే, ఆపేసిండ్రు. అయినప్పటికీ కూడా మాట్లాడలే. ఒక్కసారి అంటే ఒక్కసారి bjp వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళ మీద, కాంగ్రెస్ వాళ్ళు కానీ bjp వాళ్ళ మీద ఏం సపోర్ట్ చేస్తలేరు. ఇద్దరికిద్దరు అంటగాకుండా తెలంగాణలో రాజకీయం నడిపిస్తా ఉన్నారనేది మాత్రం వాస్తవం. revanth reddy మాత్రం bjpకి దగ్గర అయితా ఉన్నాడు, modiకి దగ్గర అయితా ఉన్నాడు. ఇటు rahul gandhi మీద ఏమైనా కూడా స్పందిస్తలేడు, సపోర్ట్ చేస్తలేడు. కానీ modiకి మాత్రం దగ్గర అయితా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసినప్పటికి కూడా. ఇట్లాంటి అంశాలైతే bjpకి కాంగ్రెస్, కాంగ్రెస్కు bjp ఫుల్ సపోర్ట్ చేస్తాను తెలంగాణ రాష్ట్రంలో. రైట్, modiపై ప్రేమనా లేకపోతే భయమా? రేవంత్ మదిలో మరో మెట్టు ఎక్కే ఆలోచన. modi లాగానే ముస్లింలకు మంత్రి పదవి కూడా ఇయ్యని revanth reddy ఇష్టప ఇష్టపల్లె ఇయ్యడానికి. ఇంకా ఈ మూడిట్ల లెవెల్ కానీ ఇతర ఇయ్యరు చూడాలి కానీ ఇయ్యరు నాకు తెలిసి. modi మన బడేబాయి, modi స్కూల్లో పాఠాలు నేర్చుకున్నట్టు నిత్యం భజన. rahul gandhiపై ఈడీ కేసులు పెట్టినా, సోనియా గాంధీ ఈడీ కేసులు పెట్టినా ఇంతవరకు సపోర్ట్ చేయలే.